ఆ! బానే ఉంటారు.
ఇట్లా ఇంట్లో ఎలా ఉంటారు? ఫ్రెండ్స్‌తో ఎలా ఉంటారు? హౌస్‌లో ఎలా ఉన్నారు?
ఫ్యామిలీ అంటే కొంచెం దూరం రిలేషన్స్ అన్నమాట.
ఆ! ఓకే.
కొంచెం అంటే
ఆ! మామూలుగా బిహేవియర్ తెలిసుంటది కదా!
ఆ! తెలుసు తెలుసు. తను బయట ఎట్లున్నారు లోపల కూడా అట్లనే ఉన్నారు.
కెమెరా ఉంది బ్రో. ఉందా?
సేమ్ అట్లనే ఉంటారన్న బయట గూడా.
ఏమన్నా తొక్కేస్తున్నారా మీ అన్నని?
తొక్కేస్తున్నారంటే తొక్కేస్తున్నారు. అంటే ఈ వీక్ నామినేషన్స్‌లో అర్థమైంది తొక్కేస్తున్నారని కావాలని.
అంటే ఎవరు తొక్కేస్తున్నారు మీరు అనుకుంటున్నారు ఎవరు?
కళ్యాణ్ టార్గెట్ చేసిండు కొంచెం.
ఆ!
కళ్యాణ్ చేసిండు టార్గెట్.
ఆ!
తర్వాత ఏమంటారు ఈ తనుజ కూడా టార్గెట్ చేసిండు.
ఆ!
ఫస్ట్ స్టార్టింగ్‌లో ఒక 2 పాయింట్స్ అట్లా అవి అవే మైండ్‌లో పెట్టుకుందామే. ఇక అదే ఫాలో అవుతుందన్నమాట.
ఆ! అప్పటికి ఇప్పటికి గేమ్ తేడా ఉందా ఏమన్నా? ఫైర్ అయ్యాడా ఏమన్నా? అప్పటికి ఇప్పటికి ఏమన్నా చేంజ్ అయిందా గేమ్?
అన్న ఇంకా వేరే అంటే ఫైర్ అవుతాడు. కానీ తనకెట్లా అంటే అ అన అనవసరం అనుకున్న దగ్గర వదిలేస్తున్నాడన్నమాట.
హ్మ్. ఏదో స్ట ఏదో ఆప్ అంటే ఆపుతున్నాడు. ఆగుతూ ఆగిపోతున్నాడు. ఎందుకు ఆగిపోతున్నాడు? ఓపెన్ అవ్వట్లేదు.
ఆగిపోవట్లేదు. తను అంటే తన పాయింట్ ఉంటే కరెక్ట్ చెప్తాడు. లేకపోతే వదిలేస్తాడు అంతటితో.
హ్మ్. మరి ఏం చెప్తావు మీ అన్న గురించి?
అందరూ మా అన్నకి సపోర్ట్ చేయాలి. తప్పకుండా ఓటేయాలి, గెలిపియాలి. అన్న కప్పుతో బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ అన్నకి లవ్ లవర్ గాని, జోడీ గాని ఎవరు లేరు మరి ఎట్లా?
లేదు లేదు. ఎవరు లేరు. నో నో నో.
అంటే బయట ఉన్నారా రామ్ రాథోడ్‌కి బయట?
ఛాన్సే లేదు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
లేదు లేదు.
వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం మధ్యలో
హ్మ్. ఏ ఎవరు లేరు. ఎవరు లేరు.
Thank you. Thank you. Thank you.
Thank you.
నిద్రపోతుంది బిగ్ బాస్.
అంటే ఇప్పుడు ఆయుష్ వచ్చాక తనుజ డల్ అయిపోయింది. ఆమె తట్టుకోలేకపోతుందంటారు. అది కరెక్టేనా?
తనూజ అక్క ఏంటంటే చాలా ఎమోషనల్ చిన్నపిల్లల మనస్తత్వం ఉంది ఆమెకి. ఇప్పుడు కాబట్టి సైలెంట్గా ఉంది. ఇంకా ఆమె ముందు ముందు వెళ్ళేటప్పుడు ఫైర్ చూపించేస్తుంది. తనూజ అక్క నువ్వు ఏమాత్రం తగ్గ మాకు. మీ ఫ్యాన్స్ పరంగా చాలా మంది ఉన్నారు, వెయిటింగ్ చేస్తున్నారు. నువ్వు ఫైనల్కి వస్తావు. ఎంత మంది ఎంత చేసినా సరే నువ్వు ఫైనల్కి వస్తావు, గెలుస్తావు.
అంటే.
అమ్మ ఆయుష ఒక ఒక పాయింట్ రేస్ చేసింది కదమ్మా. ఒక లవర్ని ఒక నాన్నని పెట్టుకుంటే ఇక్కడ ఫైనల్కి వచ్చేయచ్చు చెప్పని ఆడుతున్నామని తనుజని పాయింట్ చేసింది కదా. మరి అలాంటి అమ్మాయి మరి డిమోన్ పవన్ అట్లా పైకి ఎత్తుకొని లవ్ ట్రాక్ నడపడం కరెక్ట్ అంటారు ఆయుష గారు?
అదే ఇప్పుడు తనూజ అక్క మనసే బాగుంది.
ఎవరి మనసు బాగుంది? ఆ.
ఓకే మరి వన్స్ వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత కూడా తనుజ ఆ, భరణిని సార్ అని పిలుస్తుంది నాన్న అని కాకుండా ఎందుకు అంటారు అట్లా?
ఎందుకంటారంటే.